అంధత్వ రహిత సమాజమే లక్ష్యంగా కంటి వెలుగు కార్యక్రమాన్ని చేపట్టినట్లు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. గోషామహల్ నియోజకవర్గ పరిధిలోని విక్టోరియా గ్రౌండ్, నాంపల్లి నియోజకవర్గ పరిధిలోని విజయనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన కంటి వెలుగు శిబిరాలను మంత్రి సందర్శించారు. కంటి చూపు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారి కోసమే ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. ఉచితంగా కంటి పరీక్షలు, మందులు, కళ్లద్దాలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అవసరమైన వారికి కంటి శస్త్రచికిత్సలు కూడా ఉచితంగా చేస్తామన్నారు మంత్రి తలసాని.
సమాజం ఉండాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు అంటే భారీ బడ్జెట్తోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బట్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రభుత్వాలు వచ్చినాయి, దేశంలో వచ్చినాయి, రాష్ట్రాలలో వచ్చినాయి. కానీ ఎవ్వరు కూడా ఇంత కింది స్థాయి వరకు ఆలోచన చేసి ఈ కంటి చూపు అనేది ప్రధానమైనటువంటిది అనేటువంటి ఆలోచన ఇప్పటివరకు ఏ ప్రభుత్వాలకు కూడా రాలే. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి I screening జరగాలి, కంపల్సరీ ఈ కంటి పరీక్షలు జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. అయితే దీంట్లో ఇప్పటి వరకు మనకు స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ నాలుగు రోజుల నుంచి ఆరు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల యాభై మంది వరకు నిన్నటి వరకు చెక్ చేయడం జరిగింది. దీంట్లో కంటి అద్దాలు కూడా రీడింగ్ గ్లాసెస్ లక్ష యాభై మూడు వేల అరవై ఒక్క మందికి ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్ కోసం లక్ష పద్నాలుగు వేల ఐదు వందల ఆరు వందల యాభై ఏడు మందికి రెఫర్ చేయడం జరిగింది. ఇది కూడా ఎక్కడ తిరగవలసినటువంటి అవసరం లేదు, వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేస్తారు వన్ మంత్ లోపల. అదేవిధంగా ఇప్పుడు చెక్ చేసిన ఆరు లక్షల యాభై రెండు వేల మందిలో ఎవరికైతే కంటి సమస్య లేదు.